Hare Krishna, welcome back to Swapnas Creatives. ఈరోజు వచ్చేసి మనం ప్రమిదతో ఒక డిఐవై చేయబోతున్నామండి. ఫస్ట్ కార్డ్బోర్డ్ షీట్ తీసుకోవాలి. ఇలా బ్యాంగిల్ తీసుకొని రౌండ్ షేప్ డ్రా చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు దీన్ని మనము సిజర్తో నీట్గా రౌండ్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఈ స్పూన్స్ వాడుతున్నాం మనము, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి లోటస్ ఫ్లవర్ షేప్ వస్తుంది మనకి. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ట్యాగ్ చేశాను చూడండి ఫోటోని, అలా వస్తుంది మనకి ఫైనల్ లుక్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది. వీటన్నిటిని వన్ బై వన్ కట్ చేసుకొని తర్వాత కలర్ యాడ్ చేసుకోవాలి మనము. ఇక్కడ నేను వచ్చేసి ఆరెంజ్ ఎల్లో యూస్ చేశాను. మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు కలర్ అనేది. ఇలా వన్ బై వన్ మొత్తం యాడ్ కలర్ పెయింట్ చేసేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ పెయింట్. ఛానల్ న్యూగా స్టార్ట్ చేశానండి. మరిన్ని మంచి క్రియేటివ్ థాట్స్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది నేను ఇంతకుముందు యూస్ చేసిన ప్రమిదండి, దాన్ని క్లీన్ చేసి నేను కలర్ యాడ్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. మన ఛానల్లో వచ్చేసి మంచి క్రియేటివ్ ఐడియాస్ చూపిస్తానండి, డెఫినెట్గా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు మనం వీటన్నిటిని ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదా, అది యూస్ చేస్తున్నాను నేను ఇక్కడ. మీరు B7000 gum కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా పెటల్స్ లాగా పెట్టేస్తున్నాను. ముందుగా మనం రెడీ చేసుకున్నాం కదా సర్కిల్ షేప్ది, దానికి కూడా పెయింట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇలా మళ్ళీ ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ స్టెప్ కూడా మనము ఇలానే స్టిక్ చేసుకోవాలి. ఫైనల్ అవుట్పుట్ చాలా బాగుంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది నీట్గా. చూడండి ఎలా వచ్చిందో. కొంచెం సేపు దీనిని పక్కకి పెట్టేసేయాలి. ఇప్పుడు మరి ఒక రౌండ్ షేప్ తీసుకొని మనము చిన్నది, అదే కార్డ్బోర్డ్ షీట్ ఉంది కదా, ఆ కార్డ్బోర్డ్ షీట్ని మళ్ళీ చిన్న రౌండ్ లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. అలా రౌండ్గా కట్ చేసుకొని దానికి గమ్ అప్లై చేసుకోవాలి.
మనం ఇలా కూడా దీన్ని డెకరేటివ్గా ఉంచుకోవచ్చు. బట్ ఇక్కడ మనము ప్రమిదని హోల్డ్ చేసుకోవడానికి చేసాం కాబట్టి మనం ఇలా ప్రమిదని తీసుకొచ్చేసి గమ్ సహాయంతో స్టిక్ చేసేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో ఫైనల్గా. వీడియోస్ బాగుంటాయండి ముందు ముందు. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని క్రియేటివ్ థాట్స్ షేర్ చేస్తాను మీతో. Please subscribe Swapnas Creatives.